సెలబ్రిటీస్ ఏదో విధంగా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటారండి. వాళ్ళు ఏదో ఒక విషయాన్ని చెప్తూ ఉంటారు అందరిలోకి. ఆ సోషల్ మీడియాలో వాళ్ళ పేర్లు అందరూ వాళ్ళ పేర్లు తలుచుకోవాలని చెప్పేసి, వాళ్ళ గురించి అనుకోవాలని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఈ రీసెంట్గా samantha గారు హైడ్రోజన్ పెరాక్సైడ్ని వాటిని ఇన్హేల్ చేయాలి అంటే, వైరల్ ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు హైడ్రోజన్ పెరాక్సైడ్ ఒక ఇన్హేల్ చేయాలి, దాన్ని అది ఒక పీల్చుకుంటే తనకి చాలా బాగుంటుందని చెప్తున్నారు. ఇది ఎంతవరకు నిజం? అసలు హైడ్రోజన్ పెరాక్సైడ్ యొక్క యూజెస్ ఏంటి, ఎప్పుడెప్పుడు ఎక్కడ ఉపయోగిస్తారో డాక్టర్ శివరాజు గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఇప్పుడు హైడ్రోజన్ పెరాక్సైడ్ యొక్క యూజెస్ అసలు అంటే ఏ విధంగా ఉపయోగిస్తారు, దేన్ని ఎక్కడెక్కడ ఉపయోగిస్తారు సార్ అది?
ఈ హైడ్రోజన్ పెరాక్సైడ్ అనేది యాంటీసెప్టిక్ అండి. మామూలుగా ఈ సొల్యూషన్ అనేది పర్సంటేజెస్ డిఫరెంట్గా ఉంటాయి. మామూలుగా ఇప్పుడు చూసినట్టయితే hydrogen peroxide three percent solution అని రకరకాలుగా ఉంటాయి. మామూలు రెగ్యులర్గా యూజెస్ చూసినట్టయితే ఎక్కడైనా స్కిన్ కట్ అయినప్పుడు కానీ, ఆర్ అబ్రేషన్స్ అంటే ఏదైనా స్కిన్ తోలు ఊడ్చినప్పుడు కానీ, ఆర్ ఏదైనా బర్న్స్, స్మాల్ బర్న్స్ అయినప్పుడు కానీ వాటిని యూజ్ చేస్తాము. అదేవిధంగా డెంటల్ పరంగా, ఈ పంటికి పరంగా యాంటీసెప్టిక్ లాగా పుక్కిలించేయడానికి, వాటిని స్వాలో చేయడం, మింగడం అటువంటివి చేయకూడదు. విత్ డైల్యూషన్స్లో proper dilutions as per doctors advice చేయొచ్చు. ఇవి మామూలుగా యూజ్ చేసేవి. అదేవిధంగా కొంతమందికి మా వూండ్స్ అవి పెద్దగా ఉన్నప్పుడు వాళ్ళకి సొల్యూషన్ అది వేసి డ్రెస్సింగ్ లాగా కూడా యూజ్ చేస్తూ ఉంటాం. అయితే ఈ హైడ్రోజన్ పెరాక్సైడ్ అనేది మనకు లిమిటెడ్గా యూజెస్ ఉంటాయి. అది యాజ్ పర్ డాక్టర్స్ అడ్వైజ్ అయితేనే బాగుంటుంది.
నేను హైడ్రోజన్ పెరాక్సైడ్ డాక్టర్ గారు చెవిలో కొంతమంది అంటే వేసుకుంటారండి, నేను చూశాను. అది అది లోపల క్లీన్ చేయడానికి అనుకుంటున్నాను నేను. ఆ విధంగా ఉపయోగిస్తారు తప్ప నేను ఈ samantha గారు మరి ఎలా చెప్పారో, ఎవరి డ్యూటీ వాళ్ళు చేయాలి, మరి ఆవిడకి సొంతంగా ఆవిడ చెప్పారు.
అంటే ఈ వైరల్ ఫీవర్ ఏవైతే వైరల్ ఫీవర్స్ అంటే జలుబుతో గొంతు నొప్పి, జలుబు, ఈ మామూలుగా హెడేక్, ఇటువంటి ఈ వైరల్ జ్వరాల లక్షణాలు ఉన్నప్పుడు మనకు ఈ హైడ్రోజన్ పెరాక్సైడ్ సొల్యూషన్ అనేది మనకు ఇండికేషన్ కానీ గైడ్లైన్స్లో కానీ లేదండి. సో ఆ విధంగా యూజ్ చేయడం అనేది మనకు యాజ్ పర్ ఎవిడెన్స్ అయితే లేదు. కాకపోతే ఈ హైడ్రోజన్ పెరాక్సైడ్ అనేది మనకు కొన్ని లిమిటెడ్ చోట్లనే యూజ్ చేసేటట్టుగా మనకు ఆధారాలు ఉన్నాయి. ఈ ఎస్పెషల్లీ హైడ్రోజన్ పెరాక్సైడ్ని మింగడం కానీ, అంటే స్వాలో చేయడం అనేది ప్రమాదకరమైంది. అదేవిధంగా ఒక్కోసారి ఈ హైడ్రోజన్ పెరాక్సైడ్ సొల్యూషన్ వల్ల ఇరిటేషన్, స్కిన్ ఇరిటేషన్ రావచ్చు, గొంతులో ఒక్కొక్కసారి ఇరిటేషన్ రావచ్చు, రెడ్నెస్ రావచ్చు. సో ఒక్కోసారి అలర్జీస్ ఉండొచ్చు, ఒక్కోసారి పడకపోవచ్చు, అందరికీ పడాలని లేదు. ఈ హైడ్రోజన్ పెరాక్సైడ్ వల్ల అలర్జీస్ రావచ్చు, అలర్జిక్ రియాక్షన్ లాగా రావచ్చు, ఒక్కోసారి శ్వాస ఇబ్బంది రావచ్చు. సో అందరికీ ఒకే విధంగా పనిచేస్తుందని చెప్పడం కరెక్ట్ కాదు. అదేవిధంగా నాకు తెలిసినంత వరకు కానీ చూసినట్టయితే ఈ వైరల్ ఫీవర్స్కి ఇండికేషన్ ఉన్నట్టుగా అయితే మనకు అంతగా ఎవిడెన్స్ లేనట్టుగా నాకు అనిపిస్తుంది. సో అందుకే మనం ఏదైనా యూజ్ చేసేటప్పుడు జాగ్రత్తగా మనకు ఆధారాలు ఏమైనా ఉన్నాయా దానికి తగ్గట్టుగా వాడితే మంచిది. రెండో విషయం ఏంటంటే ఎంత పర్సంటేజ్ సొల్యూషన్ ఉంది, అసలు ఏంటి, ఎట్లా వాడాలి, అనేది ఆ లిమిటేషన్స్ ఏంటి, వాటి యొక్క పరిమితులు ఏంటి, వాటి వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి కూడా తెలుసుకొని వాడితే మంచిదేమో అని నా అభిప్రాయం.
ఈ చెవులో వాటర్ మాత్రం నేను చూశానండి. అది ఆ చెవిలో క్లీన్ చేయడానికి అది వ్యాక్స్లా ఉంటుంది, తీసేయడానికి ఉపయోగిస్తుంటారు.
ఇంకోటి ఏదో హెయిర్ డై, బ్లీచింగ్ వీటి కూడా యూజ్ చేస్తున్నట్టు కొన్ని ఇండికేషన్స్ ఉన్నాయి. ఈవెన్ యుటెన్సిల్స్ క్లీన్ చేయడం అట్లా రకరకాల చిన్న చిన్న యూజెస్ ఉన్నాయి. కాకపోతే మనకు ఈ యొక్క హైడ్రోజన్ పెరాక్సైడ్ సొల్యూషన్ అనేది ఎక్కడెక్కడ వాడితే మంచిది, ఎక్కడ వాడితే ప్రమాదము, వాటి వాటి గురించి మనకు అవగాహన ఉండి దాని తగ్గట్టుగా యూజ్ చేసుకుంటే మంచిదని నాకు అనిపిస్తుంది.
డాక్టర్ గారు, జనరల్గా వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చింది అనుకోండి, అసలు ఏం జాగ్రత్త తీసుకోవాలంటారు? పే చిన్నపిల్లలు అయితే ఎవరు, మామూలుగా యంగ్స్టర్స్ అయితే ఎలాగ, సీనియర్ సిటిజన్లు వైరల్ ఇన్ఫెక్షన్స్ వస్తే వాళ్ళు ఏం చేస్తే మంచిదండి?
ఇప్పుడు ప్రస్తుతము మనం ఇప్పుడు సీజన్ చూస్తే రైనీ సీజనే. ఇప్పుడు వైరల్ ఇన్ఫెక్షన్స్కి కామన్గా వస్తుంది ఫ్లూ ఫీవర్స్ మెయిన్గా. ఈ ఫ్లూ జ్వరాలు అనేవి మామూలుగా ఈ దగ్గు, జలుబు, గొంతు నొప్పి, ముక్కు కారడము, తలనొప్పి, బాడీ పెయిన్స్ ఇలా వస్తూ ఉంటాయి. పిల్లల్లో అనేది పెద్దవాళ్ళు సిక్స్టీ ప్లస్ వీళ్ళలో ఇమ్యూనిటీ తక్కువగా ఉంటుంది కాబట్టి వీళ్ళకి మామూలుగా ఈ తీవ్రత అనేది ఒక్కోసారి ఎక్కువ కూడా ఉండొచ్చు. బట్ అందరికీ ఒకే విధంగా రావాలని లేదు, వాళ్ళ యొక్క ఇమ్యూనిటీపై ఆధారపడి ఉంటుంది, ఆ వైరస్ యొక్క ఇన్ఫెక్షన్ తీవ్రతను బట్టి ఆధారపడి ఉంటుంది. సో చిన్నపిల్లలు ఎస్పెషల్లీ వాళ్ళకి మీకు చెప్పినట్టుగా సాధారణ లక్షణాలే అన్నీ కూడా గొంతు నొప్పితో పాటు ముక్కు కారడము, ఆ తర్వాత జలుబు ఇటువంటివి రావడము, కొంతమందికి తీవ్రంగా ఉన్నప్పుడు లంగ్స్లో ఇన్ఫెక్షన్, న్యూమోనియా లాగా రావడం, బ్రాంకైటిస్ లాగా రావడం వచ్చినప్పుడు ఈ శ్వాస ఇబ్బంది కానీ, high fever three four days అయినా తగ్గకపోవడం, వన్ నాట్ టూ అట్లా ఉండి శ్వాస ఇబ్బంది రావడము, లేకపోతే బాగా వీక్ అయిపోవడము, ఇటువంటివి ఉన్నప్పుడు వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. ఇన్ జనరల్గా వైరల్ ఫీవర్స్ అనేవి మామూలుగా two three to four days settle అవుతాయి. సపోర్టివ్ ట్రీట్మెంట్ అంటే మామూలుగా సపోర్టివ్ ట్రీట్మెంట్ అంటే స్టీమ్ తీసుకోవడం కానీ, మామూలుగా తర్వాత గొంతులో ఉన్నప్పుడు కొంచెం గార్గ్లింగ్ సాల్ట్ వాటర్ కానీ, మామూలు బెటాడిన్ గార్గ్లింగ్ లాంటివి కానీ, పారాసిటమాల్ ట్యాబ్లెట్, రెస్ట్ తీసుకోవడము, రెస్ట్ కూడా ఒకలాంటి ట్రీట్మెంట్, రెస్ట్ తీసుకోవడము, తర్వాత ఈ చల్లటివన్నీ కూడా అవాయిడ్ చేయడము, తర్వాత వీలైతే సపరేట్ ఐసోలేషన్, ఎందుకంటే ఇది దగ్గు ద్వారా వేరే వాళ్ళకు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. తుమ్ములు, దగ్గు it's a contagious. ఈ viral infections, throat infection contagious కాబట్టి ఒక త్రీ ఫోర్ డేస్ కొంచెం జాగ్రత్తగా ఐసోలేషన్ ఉండడము, ఇవన్నీ చేస్తే యూజువల్గా త్రీ ఫోర్ డేస్లో చాలామందికి తగ్గిపోతుంది. మామూలుగా ఈ కొంతమందికి ఎప్పుడైతే ఈ ఫీవర్ తగ్గకుండా త్రీ టు ఫోర్ డేస్ అలాగే ఉండడము, సివియర్గా శ్వాస ఇబ్బంది, ఛాతిలో నొప్పి ఇటువంటివన్నీ వచ్చినప్పుడు మాత్రం వెంటనే డాక్టర్ని సంప్రదించవచ్చు. ఆరు ఒకవేళ జ్వరం తగ్గట్లేదు టూ డేస్ అయినా థర్డ్ అయినా కూడా మీరు చూడొచ్చు. సో అదేవిధంగా డయాబెటిక్ ఉన్న పెద్దవాళ్ళు చూసినట్టయితే డయాబెటిక్ వాళ్ళు కానివ్వండి, ఆస్తమా వాళ్ళు కానివ్వండి, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కానివ్వండి, ఇటువంటి వాళ్ళలో ఇబ్బంది తీవ్రత ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. It may range from simple throat infection to severe pneumonia లాంటిది. ఒక్కోసారి అడ్మిషన్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది హాస్పిటల్లో. అందుకని ఈ ప్రతి ఒక్కరికి ఒకే విధంగా రావాలని లేదు. వాళ్ళ యొక్క ఇమ్యూనిటీ స్టేటస్, వాళ్ళ యొక్క రోగ నిరోధక శక్తిని బట్టి, వాళ్ళ యొక్క అలవాట్లు, కొంతమంది స్మోక్ చేస్తారు, వాళ్ళకి కొంచెం లంగ్స్ వీక్గా ఉంటాయి. అలాగే ఆస్తమా వాళ్ళు ఉంటారు, వాళ్ళకి లంగ్స్ వీక్గా ఉంటాయి. వీళ్ళకి కొంచెం ఎక్కువ తీవ్రత వచ్చే అవకాశం ఉంటుంది. సో అందుకని వాటి లక్షణాలు మనం చూసుకోవడము, ఓ టూ త్రీ డేస్లో తగ్గకుండా ఇబ్బందికరంగా మారినప్పుడు డాక్టర్ని ఇమీడియట్గా సంప్రదించాలి. దాని ప్రకారంగా ఇప్పుడు మనకు యాంటీవైరల్స్ అయితే ఫ్లూ ఫీవర్స్కి కొన్ని మెడిసిన్స్ ఉన్నాయి. ఫ్లూవియర్ అని చెప్పేసి మనం వాడుతూ ఉంటాం. ఆ ఫ్లూవియర్ అనేది ఎవరికి లంగ్ ఇన్ఫెక్షన్ కానీ సివియర్గా ఉన్న వాళ్ళకి ఇస్తూ ఉంటాము, ఒక ఫైవ్ డే కోర్స్ లాగా. అదర్వైజ్ మామూలుగా రెస్ట్ తీసుకొని సపోర్టివ్ మెడికేషన్స్తో యూజువల్గా ఈ వైరల్ ఫీవర్స్ తగ్గుతూ ఉంటాయి.
అసలు ఈ వైరల్ అంటే జనరల్ ఏం ప్రికాషన్స్ తీసుకోమంటారు సార్? అంటే వైరల్ ఇన్ఫెక్షన్ ఒక season, change of season, దీనివల్ల ఎటువంటి టైప్
change of season వల్ల ఈ వైరస్ వృద్ధి చెందుతూ ఉంటుంది. ఇది యూజువల్గా రెండు పద్ధతుల ద్వారా వస్తుందండి. ఒకటి అట్మాస్ఫియర్, ఎయిర్లో ఉండడము. రెండోది వచ్చేసి ఆల్రెడీ ఒకరికి వచ్చిన తర్వాత వాళ్ళు దగ్గు ద్వారా, ఆ కాఫ్ డ్రాప్లెట్స్ ద్వారా వేరే వాళ్ళకి రావడం. సో అందుకని ఎవరికైనా కంటేజియస్ అంటాం.
కంటాజియస్ అనుకోండి.
సో అందుకే రెండు వేస్ ఆఫ్ ట్రాన్స్మిషన్. అందుకని జాగ్రత్తగా ఎస్పెషల్లీ ఎర్లీ మార్నింగ్స్ బాగా తేమ, చాలామంది వాకింగ్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళకి అట్లీస్ట్ మాస్క్ పెట్టుకోవడం కానీ, ఆర్ కొంచెం లేట్గా వెళ్ళడం. ఎస్పెషల్లీ నేను పెద్దవాళ్ళకి చెప్తూ ఉంటాను, చాలామందికి వాకింగ్ అలవాటు ఉంటుంది, నడుసు early morning five o'clock six o'clock, ఎందుకంటే వాళ్ళకి అలవాటు ఉంటుంది సమ్మర్ నుంచి వింటర్. సో నేను జాగ్రత్తగా ఎర్లీ మార్నింగ్ వాకర్స్కి ఎస్పెషల్లీ కొంచెం లేట్గా వెళ్ళమంటాను. ఎర్లీ రైజ్ ఆఫ్ సన్, కొంచెం సెవెన్ ఓ క్లాక్ అట్లా వెళ్ళడం, మాస్క్ పెట్టుకోవడం, కొంచెం ఇమీడియట్గా సిమ్టమ్స్ అనిపిస్తే రెస్ట్ తీసుకోవడము, ఐసోలేషన్లో ఉండడము, ఇటువంటి చేయాలి. అండ్ పెద్దవాళ్ళు ఎస్పెషల్లీ కొంచెం ఇమ్యూనిటీ తక్కువ ఉంటే పబ్లిక్ ప్లేసెస్ వెళ్ళినప్పుడు, ఫంక్షన్స్ కానివ్వండి, ఎస్పెషల్లీ రైనీ సీజన్ ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు పబ్లిక్ ప్లేసెస్ ఎక్కువ మంది గ్యాదరింగ్ ఉన్నప్పుడు థియేటర్స్ కానీ మాస్క్ పెట్టుకుంటే మంచిది. ఎందుకంటే దాని ద్వారా వాళ్ళకి అట్మాస్ఫియర్లో కానీ ఎవరికైనా ఉన్నా కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఆ మాస్క్ వాడడము, హ్యాండ్స్ చేతులు శుభ్రంగా కడుక్కోవడము, ఈ చిన్న చిన్నవి చల్లటివి అవాయిడ్ చేయడము, కూల్ వాటర్ కానివ్వండి ఫ్రిడ్జ్లో ఏవైనా సరే అవాయిడ్ చేయడము, ఫ్రెష్గా ఉన్న ఫుడ్ అయితే తినడము, అలాగే కొంచెం ఈ విటమిన్ డి లాంటివి కొంచెం ఇటువంటి ఎండలో నడవడము, ఇటువంటి చేస్తే బహుశా ఈ ఇన్ఫెక్షన్ రాకుండా చేయొచ్చు.
ఎండలో నడవటం కానీ.
అదేవిధంగా వ్యాక్సిన్స్ కూడా ఉన్నాయి. ఈ ఫ్లూ వ్యాక్సిన్స్ ఉన్నాయి, న్యూమోకోకల్ వ్యాక్సిన్స్ ఉన్నాయి, as per World Health Organization adult vaccination అంటాం. అవి తీసుకున్నా కొంచెం ఇమ్యూనిటీ కూడా బెటర్ అవుతుంది, తద్వారా ఇన్ఫెక్షన్స్ సివియారిటీ లేకుండా ఉంటాయి. సో ఇటువంటి చూసుకోవడం వల్ల ఖచ్చితంగా మనం రాకుండా చేయొచ్చు. And more over high risk group అంటాం, అంటే చిన్నపిల్లలు కానీ, ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు, asthma, smokers, C O P D problems, diabetic వాళ్ళు, వీళ్ళంతా ఇంకా జాగ్రత్త ఎక్కువ తీసుకోవాలి, జాగ్రత్తగా ఉండాలి.
ఇప్పుడు ఏమైనా సరే అండి, అంటే సో కొంతమంది యాడ్స్ చూస్తుంటారు, కొంతమంది సోషల్ మీడియా ఫాలో అవుతుంటారు. సెలబ్రిటీస్ చెప్పారని గుడ్డిగా చేయకూడదని ఒక మీ ద్వారా చెప్పిద్దాం అనుకుంటున్నాను.
అట్లా కాదండి.
సెలబ్రిటీస్ వాళ్ళు ఎవరైనా పేర్లు కాకుండా ఎవరైనా సరే.
అంటే ఏదైనాండి మెడిసిన్ వాడేటప్పుడు ఆహ్, ఎవరైనా మెడిసిన్ ఎస్పెషల్లీ మెడిసిన్స్ ఏదైనా వాడేటప్పుడు ఆహ్, రకరకాల జబ్బులు చాలా రకాలుగా ఉంటాయి. మనం వాటి యొక్క యూజెస్ గానీ, వాటి ఎవిడెన్స్ ఆధారాలు గానీ, వాటి వల్ల వచ్చే ఇబ్బందులు గానీ, నష్టాలేంటి, ఇటువంటివన్నీ మనం తెలుసుకోవడం అవసరం. ఒకవేళ మనకు అర్థం కానప్పుడు డాక్టర్‌ని సంప్రదించి వాళ్ళ యొక్క సలహా తీసుకోవడం చాలా అవసరం. ఎందుకంటే అందరికీ మెడిసిన్ పడాలని లేదు. అందరికీ అదే ఎఫెక్టివ్‌గా ఉంటుందని లేదు. ఆహ్, అందరికీ అది ఒకే విధంగా పనిచేస్తుందని కాదు. సో, మనకు ఎస్పెషల్లీ ఆహ్, గైడ్‌లైన్స్ ఉంటాయి. ఎవిడెన్స్ ఉంటుంది. ఆధారాల ప్రకారంగా మనం ట్రీట్మెంట్ అనేది ఎంతవరకు ఉపయోగపడుతుందో చూసుకోవాలి. ఎస్పెషల్లీ ఈ మనకు ఆహ్, ఈ what you call ఈ స్టీమ్ కానివ్వండి, నెబులైజేషన్స్ కానివ్వండి, లేకపోతే డైరెక్ట్ ఏవైతే లంగ్స్‌కి గానీ, త్రోట్‌కి గానీ చేరేవి ఏవైతే ఉంటాయో కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. వాటి గురించి పూర్తి అవగాహన వచ్చిన తర్వాతే వాడితే మంచిదని నాకు అనిపిస్తుంది.
ఒక సెలబ్రిటీ ఏదో పోస్ట్ పెట్టిందనో లేకపోతే వాళ్ళకి హెల్త్ విశేష విషయం చెప్పినప్పుడు మనం ఎప్పుడూ కూడా వాళ్ళు బ్లైండ్గా ఫాలో అవ్వకూడదు. అది that depends upon the individual persons అని చెప్తున్నారు డాక్టర్ గారు, శివరాజు గారు. అది ఏంటంటే ఆ ఇంటెన్సిటీ ఏముంది, దాంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి, వాళ్ళకి ఆ ఏజ్ ఎంత ఉంది, వాళ్ళకి వచ్చిన ఇన్ఫెక్షన్ యొక్క ఇంటెన్సిటీ ఏమిటి, ఇవన్నీ కూడా చూసుకోవాలి. బ్లైండ్గా ఫాలో అవ్వకూడదు. ఏ సెలబ్రిటీ ఏం చెప్పినా సరే కూడా దగ్గర ఉన్న వైద్యుల్ని కలుసు కలుసుకోవాలి తప్ప సొంత వైద్యాలు చేయకూడదని చెప్తున్నారు. మరొక వీడియోతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం. నమస్తే.